హలో ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi Properties. మీ ముందుకు మేడ్చల్ బస్ డిపోకి అండ్ NH 44 హైవేకి చాలా దగ్గరగా 100 స్క్వేర్ యార్డ్లోని G+1 and pent house old property సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీ ప్రాపర్టీ అమ్మకానికి ఉంటే మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్ చేయడం అనేది జరుగుతుంది. మేడ్చల్లో ఈ ప్రాపర్టీ చాలా మంచి డిమాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంది. మేడ్చల్లో మెయిన్ సర్కిల్ ఏరియా వివేకానంద స్టాచ్యూ ఆపోజిట్లో ఉంటుంది. SBI bank opposite రోడ్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. NH 44 highway నుండి జస్ట్ ఒక 200 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. G+1 pent house, ground ఫ్లోర్లో 2 BHK portion ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ రూమ్స్ 2 ఉంటాయి. అండ్ పెంట్ హౌస్లో సింగిల్ రూమ్స్ 2 ఉంటాయి. ఇది మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ 25,000 రెంట్ అయితే వస్తుంది. 25,000 కిరాయి అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ 16 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ పిల్లర్ కన్స్ట్రక్షన్. ప్రజెంట్ దీనిపైన 25 ల్యాక్స్ లోన్ ఉంది. ఈ ఇల్లు కొనాలనుకునే వారికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 400 to 500 metre డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ హౌస్కి దగ్గరగా కిరాణా shops, markets, schools, multi speciality hospitals చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. 2 BHK portion with cupboards గిట్ట చేయించారు ఓనర్ వాళ్ళు. హైవేకి చాలా దగ్గరగా ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఈ ఇంటి నుంచి మేడ్చల్ NH 44 highway and Medchal bus depot walkable డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ 75 ల్యాక్స్ చెప్తున్నారు. 75 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. New construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. ఈ హౌస్కి బోరు, మున్సిపల్ వాటర్ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మోర్ డీటెయిల్స్ చెప్తాము. Thank you.